నేను మడత కాజాలు చేశాను చూడండి ఎంత బాగా వచ్చాయో. ఎవరైనా ఇలాగే ఇంట్లోని కంపల్సరీ ట్రై చేయండి. నేనైతే చేస్తున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. హాయ్ అండి, ఇవాళ అయితే నేను మంచిగా ఇవాళ మడత కాజాలు చేద్దాం అనుకుంటున్నాను. చాలా బాగుంటాయి. ఇదిగో కప్పు తీసుకున్నాను. ఈ కప్పుతోటి అన్నీ మనం కొలతలమాట. మైదాపిండి అయితే ఒక కప్పు తీసుకున్నాను, కానీ ఎప్పుడు తినకూడదండి మైదాపిండి అంటారు, కానీ అప్పుడప్పుడు మనం మనకి స్వీట్లు వాడుకోవాలి అంటే ఇదే తీసుకోవాలి. మైదాపిండి గోధుమ పిండితో కన్నా దీంతో కొంచెం కాజాలు అయితే బాగుంటాయి. కప్పున్నర గో మైదాపిండి, ఎందుకంటే స్వీట్ తిన్నోళ్ళు ఎక్కువ ఉంటారు కదా ఇంట్లో, దానికే ఇష్టపడతారు. అలాగే కొంచెం గోరువెచ్చని నెయ్యి నెయ్యి కూడా వేసుకోవాలండి మనకి, ఎందుకంటే మనకి మంచిగా బాగా రావాలి కదా. బేకింగ్ సోడా అంటే స్పూన్కి అర స్పూన్ సరిపోద్దులేండి, మరి ఎక్కువ వేయకూడదు. సాల్ట్ సరిపడినంత సాల్ట్ మనం వేసుకొని ఇప్పుడు దీన్ని మనం ఈ గోరువెచ్చని నెయ్యిలోని మనం వేసుకున్నాం కదా, మిక్సింగ్ చేసుకోవాలి. పిండి అంతానా మంచిగా కలపాలి. ఈ మధ్యని నాకు మంచిగా అనడం బాగా వస్తుందండి నోటిలోంచి, మంచిదే కదా రావడం. ఇలా కలపాలి అంతానా పిండి అంతా ఈ నెయ్యి, ఈ బేకింగ్ పౌడరు, సాల్టు ఇవన్నీ మొత్తం మనకి మిక్స్ అవ్వాలి పిండిలోని. అప్పుడు మనం వాటర్ సరిపడినంత చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగేలేండి, అందరికీ తెలిసిందే, ఇదేం కాదు. సేమ్ మైదా చపాతీ పిండిలాగే కలిపేసుకోవాలా దీన్ని. ఇప్పుడు మనం చూడండి ఇలాగా అవ్వాలి మన పిండి, ఇలాగా ఇలాగా మనం ఎలా చూడండి ఎలాగంటే ఎలాగ పోయిందో ఉండలాగా. అప్పుడు ఇది మనకి కొంచెం రెడీ అయినట్టే, బాగా మిక్సింగ్ అయిందన్నమాట. ఇలాగ అయిన తర్వాత కొంచెం నీళ్ళు, మనకి ఎన్ని నీళ్ళు కావాలో అన్నీ కలుపుకోవాలా. మరి ఎక్కువ వేసుకున్నాం అనుకోండి పిండి వేస్ట్ అయిపోద్ది. మనం ఏది వేస్ట్ చేయకూడదు, ఎందుకంటే మగవాళ్ళు కష్టపడి అన్నీ తెస్తున్నాము, మీరు అన్నీ చేస్తున్నారు, వేస్ట్ చేయడానికా అంటారు. అందుకనే మనం జాగ్రత్తగా ఈ పిండిని సేమ్ చపాతీ పిండిలాగే మనం కలుపుకోవాలి. అయితే ఇప్పుడు మనకి చూడండి పిండి ఇలాగా మనం ఎలా చేయబెట్టగానే ఎంత బాగా సాఫ్ట్గా ఉందో తెలిసిపోతుంది. ఇప్పుడు ఇది మనం ఒక పది నిమిషాలు మనం ఒక పక్కన పెట్టాలి. ఒక పది నిమిషాలు, ఒక ఇరవై, ఒక అరగంట పెట్టినా సరిపోద్ది, మనకి మంచిగా పిండి తయారైపోద్ది.
పంచదార పాకం అయితే మనం పట్టుకోవాలి కదండి. మనం ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నామో ఆ కప్పుతోటి ఒక కప్పు పంచదార, అలాగే అరకప్పు కప్పున్నర తీసుకున్నాం కదా, కప్పున్నరకి కప్పున్నర పంచదార వేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ వెలిగించుకొని పాకానికి రెడీ చేసుకోవాలి. నీళ్ళైతే మనం కప్పు కదండి, అరకప్పు నీళ్ళు చాలు, మరి ఇంకా ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే పాకం రావాలి కదా. స్టవ్ వెలిగించుకోవాలి. అయితే గులాబ్ జామ్ పాకం అయితే ఇలా రెడీ అయిందండి. అంటే పాకం మనం ఎక్కువగా రాకూడదు. గులాబ్ జామ్ చూడండి, మనం ఎలాగ గులాబ్ జామ్కి ఎలాగ వస్తుందో అలా పాకం రావాలి. అంతకని ఇంకెక్కువ రావక్కర్లేదు, ఎందుకంటే మళ్ళీ ఆ కాజాలు మనకి ఇందులో వేయగానే మరి అవి జ్యూసీగా రావాలి కదా మనకి కాజాలు. అందుకు పాకం అయితే రెడీ అయిపోయిందండి. మనం స్టవ్ కట్టేయడమే అంతే. పిండి అయితే చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, ఇలాగే ఉండాలా పిండి మంచిగా ముద్ద. అయితే ఒక అరగంట అయిందండి, బాగా నానింది ముద్ద, చపాతీ ముద్ద అన్నారు మనకి. కాజాలకి మనం ఇలాగ ఉండలు చేసుకొని చపాతీలా చేసుకోవాలి. రాసానండి. దీని మీద కొంచెం మనం కార్న్ ఫ్లోర్ అయినా పర్వాలేదు, లేదంటే మైదా పిండి అయినా జల్లుకోవాలి. ఇగో చపాతీలన్నీ చూడండి ఇలా చేసాను మనకి. ఈ చేసినవన్నీ మనం ఇలాగా పరిచేయాల అన్నీని. దీని మీద కొంచెం కార్న్ ఫ్లోరు జల్లి ఆయిల్ ఇలా రాసియ్యాల, ఎందుకంటే ఒకటి ఒకటి అంటుకోకూడదు కదండి. మళ్ళీ చపాతీలు అయితే చేసాను మొత్తం. ఇలా మొత్తం అన్నీ వేసి మనం ఆయిల్ ఇలా రాసి
తెలుస్తలేదు.
ఎంత పలసగా చేసుకుంటే అంత బాగా మనకి మంచి పొరలు పొరలుగా వస్తుంది. అయితే కార్న్ఫ్లోర్ ఇలాగ మనం కొంచెం కొంచెం జల్లుకొని ఇలాగ ఆయిల్ రాసుకొని మళ్ళీ ఒకసారి అట్ల కర్రతోటి ఇలా పామేసుకోవాలి. ఎంత పలచగా చేసుకుంటే మనకి అంత బాగా మంచిగా క్రిస్పీగా వస్తాయి. దలసరిగా ఉంటే మళ్ళీ ఆగో కదండి, ఏగిన అక్కడక్కడ ఉంటాయి.
ఇప్పుడు మనం దీన్ని మధ్య మధ్యలో ఇలాగా ఆయిల్ రాసుకుంటా. అందరూ చూసిన వాళ్ళందరూ మా వీడియో అని అందరూ మహానుభావులు చాలామంది చూస్తున్నారండి, అదే మంచిది. మంచిగా చూసి లైక్ చేస్తున్నారు. ఇలా మడత పెట్టేసిన తర్వాత మనం దీన్ని ముక్కలు కట్ చేసుకోవాలి. ఎంత సైజు కావాలంటే అంత సైజు మన ఇష్టం. ఈ మిగతా పిండి మళ్ళీ మనం చేసుకోవచ్చులేండి. ఇలా చేసింది కొంచెం రొట్టెల కర్రతో పాముకోవాలి. కొంచెం ఇలాగ అనాలి తల కదండి, ఎక్కువ కాకుండా ఇలాగా. చూడండి మధ్య మధ్యలో ఎంత బాగుందో, పొరలు పొరలుగా వచ్చింది. ఏంటి ఈవిడ ఇలాగ ఐదు నిమిషాల్లో చేసేస్తుంది అనుకుంటారు, కానీ ఫస్ట్ నుంచి అలవాట్లేండి వంటల్లోనే మనకి ఫేమస్, బేగా చేసేస్తాం. ఎందుకు ఇలా వేలుతో అంటారంటే ఈ మధ్యలో ఉన్నది పిండి మధ్యలో అలాగా మనం నొక్కామనుకోండి ఈ రొట్టెల కర్రతోటి మంచిగా ఎగుతుంది, గుల్లగుల్లగా వస్తాయి అన్నమాట కాజాలు. చాలామంది స్వీట్లు తిన్న వాళ్ళు ఉంటారండి, అలాగే దేని మీద చూపించమంటే మోజు దీని మీద చూపిస్తారు, స్వీట్ల మీద చూపించిన వాళ్ళు ఉంటారు ఎక్కువ. పండగలు వచ్చి అంటే ఎక్కడ స్వీట్ షాపులు ఖాళీలు ఉండవు. అదేదో మన ఇంట్లోనే చేసుకొని మంచిగా మనం తిన్నాం అనుకోండి బాగుంటాయి. చూసారా ఇప్పుడు తెలిసిపోతుంది మధ్య మధ్యలోనే పొరలు పొరలుగాన. అలాగే మొత్తం ప్రాసెస్ అంతా మళ్ళీ ఇంకా మనం కొన్ని చపాతీలు అయితే నేను రెడీగా చేసుకున్నానండి. ఇగో ఎంత పలసగా చేసుకుంటే మనకి అంత బాగా వస్తుంది. చూసారా ఎంత బాగుందో పలాసగాన రేకుల్లాగా. ఇవి కూడా చేసేసుకొని మనం వేపించుకుంటే అయిపోయిందే కాజాలు. మా చూసిన వాళ్ళందరూ మమ్మల్ని మంచిగా మీరు ఆదరిస్తున్నారు మా ఛానల్ని చూసి, అదే చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇంకా మాకు ముందు ముందుకు మీరే సక్సెస్ చెయ్యాలి, అప్పుడు మాకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంటుంది ఏమన్నా చెయ్యాలి వంటలు అవేనని.
ఏటోనండి చిన్నప్పటి నుంచి అలాగ అలవాటు అయిపోయి అన్ని పనులు చేసుకోవడం ఇంట్లోనే. ఖాళీగా ఉంటాం కదండి అప్పుడు. అప్పుడు చిన్నప్పుడు మనం మన అమ్మ నాన్నలు ఏంటంటే ఎక్కువగా చదవడం ఎందుకు, వంటలు నేర్చుకో, ఇంట్లోని పనులు, రేపు పొద్దున్న మీ ఆయనకి వెళ్తే ఇంటికి వెళ్తే అన్నీ వండి పెట్టాలి కదా అత్తలకి మామకి అనేవారు. ఎందుకు నువ్వు చెప్పేదేంటి నేను చేసేదేంటి అని అనేవాళ్ళు ఆ రోజుల్లోనే. కానీ ఆ తల్లిదండ్రులు చెప్పినవే ఇప్పుడు మనకి బాగా ఉపయోగపడుతున్నాయండి. చేసుకున్నవన్నీ వంటలు అవన్నీ గుర్తుకొస్తాయి వాళ్ళు చెప్పినవన్నీ. ఇలా చేసేసుకొని మనం మంచిగాన మళ్ళీ ఒకసారి పామాలండి. ఇది ఎంతనా ఎంత పలసగా చేసుకుంటే మనకి అంత బాగా వస్తుంది కాజా. అయితే నూనె మటుకు ఎక్కువగా మనం వేడిగా ఉండకూడదండి. మామూలుగా మధ్యలో మీడియం సైజు ఉండాలా. కొంచెం వేడెక్కిన తర్వాత మంట తగ్గించుకోవాలా. అప్పుడే మన కాజాలు మంచిగా క్రిస్పీగా వస్తాయి. అవి వేగి పైకి అలా తేలుతూ ఉండాలి అవి. అప్పుడు దాకా మనం కలపకూడదు. పైకి రావాలి అవి వేగుతా. అయితే ఇలాగా చూడండి ఫ్రెండ్స్, బాగా ఎర్రగా ఎలాగ వేగాయో మంచిగా వేగాయి. ఇలాగా ఒక ఐదారు నిమిషాలు మనం మామూలుగా మంటలో ఉంచుకొని వేపి బ్రౌన్ కలర్లో వేపాలి. ఇలాగ ఎర్రగా వేగిన తర్వాత ఇవి మనం వేడి పాకంలో వేయాలి. చూసారా, వేడి పాకంలో వేయాలా, అప్పుడే మనకి పాకం పీల్చుకుంటుంది.
మీరు చూసారు మన లక్ష ముప్పై వేలు అంటే దగ్గర దగ్గర లక్ష ముప్పై వేలు
ఇలా తీసి ఆయిల్లో నుంచి మనం ఇవి కొంచెం నూనె తక్కువ తింటాను కదండి, అందుకని ఇలా వార్చాల. నాకు నూనె అంటే మరి ఎక్కువగా తినను. ఈ వేడి పాకంలోనే ఇవి మనం వేసేయాల, అప్పుడు ఇది బాగా పీల్చుతుంది అన్నమాట ఈ పాకాన్ని.
అది ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసింది మా డాడీ. మా డాడీ వాళ్ళకి లక్ష ముప్పై వేలు అయింది. అయితే ఫస్ట్ సబ్స్క్రైబర్ మా డాడీ పేరు చేద్దాం మా డాడీ.
నెక్స్ట్ మళ్ళీ వాడి మళ్ళీ వేసుకోవాలి.
మా ఇరవై మూడు
కొంచెం పెద్ద సైజు చేశానండి కాజాలు. పెద్ద సైజు అయితే మనకి బే పని అయిపోద్ది.
అది అది టూ
స్టవ్ దగ్గరుండి ఎంతసేపు వేపక్కర్లా.
ఇది లీటర్ కూడా పెట్టలేదు కంటైనర్.
అవి పైకి రావాలి వేగినవి.
టూ స్పూన్స్ ఆయిల్ ఆయిల్ వేడి ఆయిల్ డాడీ తిన్నావా డాడీ?
ఇలాగ పాకంలో వేసుకోవడమేనండి. మొత్తం బాగా పాకం బాగా వీటికి పట్టాలి కదా, అంతే. అయినా అంటే మనకి రెడీ అయిపోయినట్టే కాజాలు.
అయితే చూడండి ఎంత బాగా వచ్చాయో కాజాలు. ఎవరైనా సరే కంపల్సరీ ట్రై చేయండి. చూడండి ఎంతగా జ్యూసీ జ్యూసీగా ఎంత బాగున్నాయో. కంపల్సరీ ఎవరైనా ట్రై చేయండి, బాగున్నాయి. అలాగే ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను జనాలకి. కంపల్సరీ నాకు లైక్ చేయండి. అందరికీ బాయ్ బాయ్, సీ టుమారో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.